అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ 30వ తేదీన అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కనుక గమనించినట్లయితే రేపటి రోజున వీరికి ఒక ఆడ మగ ఇద్దరు వ్యక్తుల ద్వారా జరగబోయేది తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అలాగే రేపటి రోజున మీకు ఎదురవబోతున్నటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే రేపటి రోజున మీరు ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మీకు ప్రతికూలమైనటువంటి సమయం అనుకూలంగా మారుతుందనేటటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే కొత్తగా ఇప్పుడే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని ఒకవేళ నిరాశ చెంది ఉంటే అండి, ఒకసారి ఈ గురువుగారిని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మీకు ఏ సమస్య ఉన్నా కానీ, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనం ఉన్న చోటనే ఫోన్ ద్వారా ఒక మంచి పరిష్కార మార్గాన్ని గురుగారు తెలియపరుస్తారు. సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 9381918252. ఇక ఇప్పుడు కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ 30వ తేదీన బుధవారం నాడు కుంభరాశి వారి యొక్క జాతకులకు మీ జీవితంలో జరిగేది ఇదే. ఈ రోజున మీ ఇంటి యొక్క అంటే మీ ఇంటి పనులు, అలాగే మీ ఇంటిపై ఉన్నటువంటి కొన్ని చాలా రోజుల నుండి మీరు అనుకుంటున్నటువంటి ఇంటికి సంబంధించినటువంటి కొన్ని నిర్మాణ కార్యక్రమాలు అయితే రేపటి రోజున చేపట్టబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక అలాగే రేపటి రోజున మీరు పూర్తిగా మీ యొక్క ఏదైతే స్థిరాస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మునిగి తేలుతారనే చెప్పుకోవచ్చు. మీ మనసు కూడా చలించిపోతుంది. అలాగే ఈ రోజున మీరు ఎటువంటి ఫలితాలు ఈ రాశి జాతకులు పొందబోతున్నారో కూడా తెలుసుకుందామండి. రేపటి రోజున మీకు బాగా అనుకూలంగా, కొంచెం ప్రతికూలంగా అయితే ఉండబోతుంది. ఆదాయంలో కూడా మీరు రేపటి రోజున కొన్ని తేడాలను అయితే గమనించబోతున్నారు. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రోజున గ్రహస్థితులకు మీకు చాలా భిన్నంగా అయితే కనిపించబోతున్నాయి. అయితే మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఈ రోజున మీకు ఒక ఆడ ఒక మగ వీరిద్దరిపై అంటే వీరిద్దరి వలన మీకు జరగబోయేది తెలిస్తే మీరు తప్పకుండా అయితే ఆశ్చర్యపోతారు. అయితే ఏ విషయం పట్ల వారు మీ జీవితంలోకి అంటే మీ జీవితంలో ఆల్రెడీ ఉన్నటువంటి వ్యక్తుల లేదంటే కొత్తగా పరిచయం అయ్యే వాళ్ళ ఏంటనేది తెలుసుకుందాం. ఇక మీకు వారు అత్యంత సన్నిహితులేనండి, ఆప్తులు కూడాను, చాలా ఇష్టమైనటువంటి ఒక స్త్రీ అలాగే ఒక పురుషుడు. వీరిరువురు ద్వారా మీరు చేయనటువంటి తప్పులకు గాను ఈ రోజున అత్యంత బాధాకరమైనటువంటి రోజుగా అయితే మిగలబోతుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చాలా వరకు మంచివారే, మీకు మేలు కోరుకునేవారే. కాకపోతే అంటే మీకు చాలా రోజుల నుండి కొన్ని ఆస్తి తగాదాల వలన కావచ్చు, లేదంటే మీకు ఏదైనా కానీ అంటే ఒక విషయం దాచిపెట్టడం వల్ల కావచ్చు, లేదంటే మీకు సంబంధించినటువంటి విషయాలను వేరే వారికి చెప్పి మిమ్మల్ని కొంచెం తక్కువ స్థాయికి చేసే విధంగా, మిమ్మల్ని తక్కువ పరిచే విధంగా మాట్లాడటం కావచ్చు, ఇలాంటివి చేయడం వల్ల కొంచెం మీకు వారు దూరం అయ్యారు. అయితే వారి వలన రేపటి రోజున కొంచెం దుఃఖ శాతం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఏ విషయం అయితే అంటే మీకు సంబంధించినటువంటి ఆస్తిపాస్తుల విషయంలో కావచ్చు, లేదంటే ఇంకేదైనా మీకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి లావాదేవీల విషయంలో కావచ్చు, వారి వలన కొన్ని ఆరోపణలు అలాగే వారితో కాస్త గొడవలు జరిగేటటువంటి సూచనలు రేపటి రోజున ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయండి. ఇక వ్యాపారంలో మీకు చాలా చక్కగా రేపటి రోజున లాభాన్ని అయితే మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలండి. మీకు సంబంధించినటువంటి వ్యాపార లావాదేవీల్లో మీరు మాత్రం అత్యధికమైనటువంటి లాభాన్ని అయితే రేపటి రోజున గడిస్తారు. ఇక ఈ రోజున ఎవరైనా మీ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు కాస్తంత బాధగా అనిపించినా లేదా వారు ఏదైనా చెప్పకుండా దాస్తున్నట్లు మీకు అనిపించినా కానీ మీరైతే అశ్రద్ధ చేయకండి. ఎందుకంటే వారితో సమయాన్ని కేటాయించండి. అసలు వారు దేనికి బాధపడుతున్నారో తెలుసుకోండి. వారి బాధను కనుక్కునేటటువంటి ప్రయత్నం అయితే తప్పకుండా చేయండి. ఖచ్చితంగా ఇలా చేయకపోతే వారు చాలా అంటే చాలా ముందు ముందు రోజుల్లో కూడా చాలా ఎక్కువగా బాధపడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వారి విషయంలో మీరు చాలా వరకు కూడా అంటే వారి విషయంలోనే కాకుండా వారికి సంబంధించినటువంటి పూర్తి విషయాల్లో సర్వము కూడా మీరు కోల్పోవాల్సినటువంటి అవసరాలు ప్రతి ఒక్కటి కూడా ఏర్పడతాయి. కాబట్టి వారి బాధ వర్ణనాతీతమైనది. కాబట్టి వారి వెనక నిలబడండి, నేనున్నాననేటటువంటి ధైర్యాన్ని అయితే వారికి అందివ్వండి. నిజ నిజాలు తప్పకుండా మీరైతే తెలుసుకునేందుకు ప్రయత్నించండి. అలాగే ఆలస్యం చేయకుండా వారితో పాటుగా ఉంటూ జరిగినటువంటి విషయం మీద కాస్త చర్చ పెట్టి ఇక ఆ యొక్క చర్చలో వారి యొక్క మీద అంటే వారి మీద పడినటువంటి నింద ఏమిటి, అసలు వారు దేని గురించి బాధపడుతున్నారు, ఇదంతా కూడా కారణాన్ని తెలుసుకొని వారికైతే ఒక మంచి సపోర్టుగా అయితే మీరు ఉండాలి. ఇక లేదంటే వారి విషయంలో చాలా ప్రమాదం జరిగిపోతుంది ముందు ముందు రోజుల్లో. ఇక వారిని కంటికి రెప్పలా మీరే కాపాడుకోవాలండి. మీరు ఈ రోజున నిత్యము కూడా రేపటి రోజున చక్కగా మీరైతే వీలున్నంతసేపు శివారాధన చేసుకోండి. పరమేశ్వరుడికి మీకున్నటువంటి కష్టాన్ని తొలగించమంటూ మీ తరపున స్వామిని అయితే వేడుకోండి. ఇక భగవంతుడు కూడా మీ యొక్క మాటను తప్పకుండా ఆలకిస్తాడు. భగవంతుడు వచ్చేవారికి ఆపద నుంచి తప్పకుండా బయటపడేస్తాడు. ఈ రోజున అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు అనుకూలంగా మార్చుకోవడం కోసం మీరు వీలు కుదిరినప్పుడల్లా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ప్రతినిత్యము కూడా పఠించుకుంటూ ఉండండి. వీలైతే కనుక మీకు అంటే మీ ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసి శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుని దర్శించుకొని కాస్తంతసేపు స్వామి సన్నిధిలోనే సమయాన్ని అయితే గడిపేందుకు తప్పకుండా ప్రయత్నించండి. ఇక వీలుంటే హనుమాన్ చాలీసాను కూడా పఠించుకోండి. అలాగే దుర్గా స్తోత్రాలను పఠించుకోండి. లేదంటే కనీసం ఇంకా ఏదైనా కానీ అంటే మీకు సంబంధించినటువంటి ఇష్టదేవతారాధన అయినా సరే చేసుకోండి. చేసుకోకుండా అయితే అస్సలు ఉండకండి. ఇక రేపటి రోజున అత్యద్భుతమైనటువంటి మంచి అక్షయ తృతీయ రోజు కాబట్టి రేపటి రోజున మీరు పూర్తిగా శివనామ స్మరణ చేసుకోవడం కానీ, లేదంటే మీ ఇష్టదైవారాధన చేసుకోవడం కానీ, లక్ష్మీదేవి పూజ చేసుకోవడం వల్ల కూడా మీకు అత్యద్భుతమైనటువంటి మంచి ఫలితాలు అయితే ముందు ముందు రోజుల్లో మీరు తప్పకుండా పొందుతారనే చెప్పుకోవాలి. ఇంకా చూసినట్లయితే మీకు సంబంధించినటువంటి అంటే ప్రతి విషయంలోనూ అంటే ఆర్థిక పరంగా లేదంటే డబ్బుకు సంబంధించినటువంటి విషయంలో మీరు ఏదైనా కానీ కొంచెం బాధపడుతున్నా కానీ డబ్బుకు సంబంధించినటువంటి అప్పులు కానీ లేదంటే ఎవరికైనా డబ్బు ఇచ్చి మీరు మోసపోవడం కానీ ఇటువంటివి ఏదైనా కానీ మీ జీవితంలో జరిగి ఉంటే కనుక రేపటి రోజున లక్ష్మీదేవి పూజ చేసుకునేటప్పుడు అండి దీపంలో లవంగాన్ని వేసుకొని చక్కగా అమ్మవారికి నమస్కరించి మీరు ఏదైతే కోల్పోయారో, ఏదైతే మీకు రావాల్సినటువంటి వస్తువులు కానీ బంగారు వస్తువులు కానీ లేదంటే డబ్బు కానీ ఇలా ఏదైనా కానీ ఉంటే మీ కోరికనైతే మనసులో చెప్పుకొని అమ్మకు సంకల్పం చెప్పుకోండి. తప్పకుండా మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం కటాక్షం అయితే కలిగే తీరుతుంది. మీ యొక్క అంటే మీపై ఉన్నటువంటి ఆత్మవిశ్వాసంతో పాటుగా అమ్మవారిపై ఉన్నటువంటి నమ్మకాన్ని మీరు మరింతగా పెంపొందించుకున్నట్లుగా అనగా అయితే తప్పకుండా అమ్మ కటాక్షం అనేది మీకు ఒక్క రోజులోనే కాకపోయినా ముందు ముందు రోజుల్లో మీకు ఏదో ఒక విధంగా అయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అయితే తోడవుతుంది. ఇక మీరు కూడా కొంత అంటే కొత్త బాధ్యతలను అయితే చేపట్టబోతున్నారనే చెప్పుకోవచ్చు. అంటే మీకు సంబంధించినటువంటి పనులకు సంబంధించి కావచ్చు, లేదంటే మీ స్నేహితులకు సంబంధించినటువంటి పనుల విషయంలో కావచ్చు, కొత్త నిర్ణయాలను కొత్త వ్యవహారాలకు మీరైతే రేపటి రోజున నాంది పలకబోతున్నారు. ఇక అలాగే రేపటి రోజున మీరు ఎవరైతే అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి వృద్ధుల పట్ల కొంచెం నిర్లక్ష్యభావంతో ఉండకండి. ఎందుకంటే వృద్ధుల ఆరోగ్యం పట్ల తప్పకుండా మీరైతే శ్రద్ధ వహించడం చాలా అంటే చాలా ముఖ్యమని తెలుసుకోండి. వారు బాగుంటేనే మనం బాగుంటామనే మాట పర్టికులర్గా మీరైతే గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. కాబట్టి వారి ఆరోగ్యాన్ని ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా చూడకుండా వాళ్ళని కొంచెం దగ్గరలో ఉన్నటువంటి వైద్యుడికి సంప్రదించి వారికి చక్కగా మంచి ఆరోగ్యాన్ని అయితే అందివ్వడానికి మీ పూర్తి సహకారాన్ని అయితే వారికి అందివ్వండి. ఇక అలాగే కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల యొక్క ఆరోగ్యం గురించి ఆందోళన కూడా ఎక్కువగా అవసరం లేదండి. కొంతమేరకు మీరు అంటే మీకు వారికి సంబంధించినటువంటి ఆరోగ్యపరంగా మంచి సూచనలు, అలాగే మంచి డాక్టర్ను కన్సల్ట్ అయితే వారికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయంలో అయితే పూర్తి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఇక ఏ ఆందోళన కూడా మీకు అనవసరం. ఇక మీరు చాలా అంటే చాలా మంచి నిర్ణయాలను కూడా రేపటి రోజున తీసుకోబోతున్నారు. అందరినీ కూడా కలుపుకొని పోవడం చాలా మంచిదని చెప్పి నిర్ణయించుకుంటారు. ఇంటా బయట వివాదాలకు, ఘర్షణలకు దూరంగా ఉంటారు. ముఖ్యమైనటువంటి పనులు, ప్రయాణాలు వాయిదా వేస్తే రేపటి రోజున మీకు కూడా మంచిదండి. ఒక వ్యవహారంలో డబ్బు నష్టపోయేటటువంటి ప్రమాదం కూడా సూచిస్తుంది. కాబట్టి ఆ యొక్క డబ్బు నష్టపోయేటటువంటి ప్రమాదంలో కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. కీలక వ్యవహారాలు ఆచితూచి జాగ్రత్తగా నడుచుకోండి. అనారోగ్య సమస్యలు కొంచెం మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టేలాగా ఉంటాయి. కాబట్టి అనారోగ్య సమస్యల గురించి కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఈ విధంగా అయితే మొత్తానికి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున కొన్ని ప్రతికూలతలు, కొన్ని అనుకూలతలు అయితే క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. మరి రేపటి రోజున ప్రతికూలమైనటువంటి సమయాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి. అలాగే నవగ్రహారాధన చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించుకోండి. వీలున్నంతసేపు ఎక్కువసేపు చెప్పాం కదా, ఓం నమ శివాయ అనేటటువంటి ఈ యొక్క పంచాక్షరి నామాన్ని ప్రతినిత్యము కూడా మీరు ఏ పని చేసుకున్నా, ఒకవేళ పూజ చేసినా చేయకపోయినా, మీకు వీలున్నా వీలు కుదరకపోయినా కానీ మనసు నిండా కూడా దైవనామ స్మరణ చేసుకుంటే వచ్చేటటువంటి పుణ్యం అంతా ఇంత అని చెప్పడానికి శక్యం కానిటువంటి పనండి. మనం ఒకవేళ అంటే మనం బిజీ బిజీగా మన పనుల్లో గడుపుతూ ఉంటాము, అది భగవంతుడు కూడా చూస్తూ ఉంటాడు. అంటే మనకు మనం పూజ చేయలేనంత టైంలో ఉన్నా కానీ, లేదంటే మనకు సంబంధించినటువంటి కొన్ని పనుల వలన మనం వాయిదా వేసుకోవడం కానీ, ఇంట్లో కనీసం దండం పెట్టుకునే అంత టైం కూడా లేని వారు కూడా ఈ యొక్క మనకున్నటువంటి బిజీ లైఫ్లో చాలా అంటే చాలామంది ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేయకపోయినా కూడా భగవంతుడు అనేవాడు అన్నీ గమనిస్తూ ఉంటాడండి. వీరికి నిజంగా టైం కుదరలేదు కాబట్టి కనీసం నా యొక్క నామస్మరణ అయినా కానీ చక్కగా చేసుకుంటున్నాడు బిడ్డ అని చెప్పేసి మనకి ఏదైనా కానీ ఒక కీడు కానీ, లేదంటే ఏదైనా మనకు అంటే ఏదైనా మనకు సమస్యను తెచ్చిపెట్టేటటువంటి సమయం ఏర్పడినా కానీ భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఆ యొక్క కీడును తలపెట్టేటటువంటి సమయం కూడా మన నుండి దూరం అయిపోతుందని పర్టికులర్గా అయితే గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా అయితే రేపటి రోజున కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ విధంగా ఉన్నాయండి. మరి తెలుసుకున్నారు కదా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి. మరి ఈ వివరణ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.